కూటమి ప్రభుత్వం చేనేత కార్మికులకు నెలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, అలాగే పవర్లూమ్స్ కు ఐదు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చేలా ఆమోదం తెలపటంపై మంగళగిరిలోని చేనేత వాడలు మురిసిపోతున్నాయి. మగ్గాల షెడ్లలో నేత నేసే చేనేత కార్మికులు, మహిళా కార్మికులు ఎంతో సంతోషంతో ఉన్నారు. ఈ రోజు ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న తమకు మంగళగిరి ప్రజా ప్రతినిధి, రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ ప్రత్యేక చొరవతో చేనేతలకు ఉచిత విద్యుత్ కార్యరూపం దాల్చిందని పట్టరాని ఆనందంలో ఉన్నారు చేనేత కార్మిక లోకం.
నా పేరు జొన్నాదుల హేమసుందరరావు అండి. మా నాన్నగారు మగ్గం నేసేవాడు, మేము మగ్గం నేస్తున్నాం నలభై సంవత్సరాల నుంచి. ఇవాళ మా జీవనం చాలా ఇబ్బందులుగా ఉంటా ఉండిద్ది ఒడిదుడుకులతో. మన చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలో రెండు వందల యూనిట్లు మాకు సహకారంగా కట్టడానికి డబ్బులు లేకోకుండా ఉచితంగా ఇచ్చారు.
ఏంటండి అది రెండు వందల యూనిట్లు
కరెంట్ అండి, కరెంటు రెండు వందల యూనిట్లు ఇచ్చారు. వాటి వల్ల మాకు కొంత ఉపశమనం కలిగిందండి. జీవితంలో మరి ఎన్నో ఒడిదుడుకులతో ఈ చేనేత పరిశ్రమలో చాలా బాధలు పడుతున్నాము. చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం మాకెంతో ఆనందదాయకంగా, మంచిగా, గొప్పగా ఉంది. అట్లాగే మాకు చేనేత కార్మికులకి పింఛను కూడా మరి ఇవ్వాలని ఆయన్ని ప్రార్థిస్తున్నాము. నాకు యాభై తొమ్మిది ఏళ్ళు వచ్చినాయండి పింఛను. జగన్ గారు ఉన్నప్పుడు పింఛను మూడు నెలలు ఇచ్చి తీసేశారు. అంతకుముందు చంద్రబాబు గారే ఇచ్చారు. అక్కడి నుంచి ఆ పింఛను లేదండి. మేము ఏదైనా పింఛను వస్తే ఆ మందులకి వాటికి ఉపయోగపడతాయని ఆలోచన చేస్తున్నాము. ఇంతవరకు ఇవ్వలేదు, ఇస్తారని ఆశిస్తున్నాము. దయచేసి ఇవ్వండి. అదండి పరిస్థితి.
నా పేరు పద్మ, అందే ఏ పద్మ. మా వారి పేరు మల్లేశ్వరరావు. ఈ ఈ పనే చేస్తాడు ఆయన కూడా. నా పేరు పద్మ, అందే పద్మ నా పేరు. మా భర్త పేరు మల్లేశ్వరరావు. మాకు ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు మ్యారేజ్ అయిపోయింది. మూడు వందల్లో మూడు వందల నుంచి నాలుగు వందల కరెంటు బిల్ పాస్ అయ్యింది మాకు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి పుణ్యం అంటే మాకు కొద్దిగా, మేము ఇదే పని చేస్తున్నాము. మాకు నా భర్తకి యాభై ఐదు ఏళ్ళు, నాకు యాభై ఏళ్ళు, ఇదే పని చేస్తున్నాము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పుణ్యం అంట, ముఖ్యమంత్రి గారి పుణ్యం అంట, ఇప్పుడు కొద్ది మాకు కొద్దిగా అవకాశం ఇచ్చాడు. వేడి నీళ్ళు సన్నీళ్ళు తోడుగా కొద్దిగా అవకాశం బాగుంది.
మీ వారికి పెన్షన్ ఏమైనా వస్తుందమ్మా?
వస్తుందండి.
మీకమ్మా?
నాకు లేదండి, ఆయనకి ఆయనకే ఇంట్లో ఎవరికే ఒక్కరికేగా ఇస్తున్నాడులేండి.
ఒకళ్ళకి.
మాకు
ఇప్పుడు కరెంటు బిల్లు ఎంత కడతారమ్మా మీరు నెలకి?
మూడు వందల లోపు, మూడు వందల నాలుగు వందల నుంచి మూడు వందల లోపు అండి. నాలుగు వందల లోపు ఎటు వచ్చినా
సుమారు నాలుగు వందల వరకు కడతారు.
మేము పాతికేళ్ళ నుంచి చేస్తున్నాం మగ్గం.
మగ్గం పాతి.
మాకు బాగుందండి, కొద్దిగా అవకాశం ఉంది. కొంచెం పని చేసుకునే వాళ్ళకి, మేము కట్టలేని వాళ్ళకి కొద్దిగా అవకాశం, ఏదో వేడి నీళ్ళు చన్నీళ్ళు తోడుగా కొద్దిగా బాగుంది. శుభ చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు. మాకు చాలా సంతోషం అండి. ఇట్లాగే ఇంకా మమ్మల్ని ఇంకా కొద్దిగా మమ్మల్ని మనసులో పెట్టుకొని మమ్మల్ని కొద్దిగా అమలు చేసుకుంటే బాగుంటుంది.
నా పేరు దేవరామ్మ అండి సార్. మా అబ్బాయి వాళ్ళ దగ్గరే ఉంటాను పిల్లలతో. కార్డు పింఛన్ తీసేశారు, కార్డు తీసేశారు.
ఏం పింఛనమ్మా మీది?
వాళ్ళకే ముగ్గురు పిల్లలు ఎదొంతు పింఛను.
ఏం పింఛన్? ఎప్పుడు తీస్తారమ్మా?
జగన్మోహన్ వచ్చినాక రెండు రెండు సార్లు ఇచ్చాడు వెయ్యి రూపాయలు. ఇక అంతే తీసేశాడు.
మరి అడగలేదమ్మా ఎవరిని అధికారులు?
తెగ తిరిగి వారంట్లు అయిగో ఇగో అని తెగ తిప్పారు. ఇసుగుట్టు ఊరుకున్నాను.
ఇప్పటికీ రావట్లేదమ్మా.
ఇప్పుడు కూడా లోకేష్ గారి దగ్గరికి కూడా వెళ్ళొచ్చాను, చూస్తామన్నారు.
ఏమన్నారు?
ఇంకా నా ఇంతవరకు ఇంకా రాలేదు. అదొక సహాయం చేయండి, ఇది కూడా చెయ్యండి అండి మాకు. నాకు నేను వయసు పెద్దదైపోయాను, నాకు మందులు కాటి కావాలన్నా కానీ పింఛను వచ్చాను. మరి మా అబ్బాయికి ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళని చదివి లేకపోతున్నారు. ఇక నా అంతా పోయింది, ఏం లేదు, వాటలు నడుపుకుంటున్నాడు ఇప్పుడు అంతే. ఇక నా మా ఇంతవరకు బంగారు పని చేసేవాడు, ఏమి లేదు ఇప్పుడు. ముగ్గురు పిల్లలతో వాటిలో పని లేదుగా, పని పోయింది, వాటలు నడుపుకొని మేము అయ్యే చేసుకుంటున్నాము. అదే ఇక నా నడుపుకుంటున్నాం. పని అయిపోయింది బంగారు పని.
ఇల్లుందమ్మా?
ఇల్లు లేదు, అద్దెకే
అద్దెకే ఉంటున్నారు. కరెంటు బిల్లు కడతారా మీరు నెల నెల?
మేము కడుతున్నాము.
ఎంత కడతారమ్మా నెలకి?
మూడు వందలు నాలుగు వందలు అట్టా కడతాం.
ఇప్పుడు ఇది ఉచిత విద్యుత్ వల్ల అది రద్దు అయిపోతుందమ్మా కరెంట్ బిల్లు.
అదొక సహాయం చేస్తే మాకు అదొక చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు.
అదే
అదొక సహాయం చేస్తే మంచిది. ఇది పింఛన్ది కూడా మాకు రావాలి. నాకు తీసేసి ఈ ఐదేళ్ళు పింఛన్ లేదండి,
ఎప్పుడు చనిపోయారమ్మా మీ వారు?
ఇరవై ఏళ్ళు అవుతుంది.
ఇరవై ఏళ్ళ నుంచి పెన్షన్ వస్తుందమ్మా, ఒకసారి పింఛన్.
వచ్చింది, జగన్మోహన్ వచ్చేదాకా వచ్చింది. ఆ కిరణ్ కుమార్ రెడ్డి ఉండంగా వచ్చింది నాకు పింఛన, కార్డు పింఛన.
రెడ్డి. ఓకే.
ఇక నా వీళ్ళు వచ్చినాక తీసేశారు.
జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చే ముందు వరకు పెన్షన్ ఇచ్చారు
ఇచ్చారు. చంద్రబాబు నాయుడు కూడా ఉన్నాడు, ఇచ్చాడుగా.
ఇచ్చారు ఓకే. ఇప్పుడు మరి పెన్షన్ గురించి అడిగారమ్మా?
తర్వాత అడిగాను, లోకేష్ గారి దగ్గరికి వెళ్ళొచ్చాను, చూస్తానమ్మా చేస్తాంలే అన్నాడు. అదొక సహాయం చేస్తే నాకు ఈ ఇంకా చాకరీ చేసుకుంటున్నా, అరవై ఏళ్ళు దాటినాయి. అదొక సహాయం చేస్తే నాకు మందులు కాటి రిలీఫ్గా ఉంటుంది. అంతేగా కరెంటు బిల్లు ఇది ఒక సహాయం చేసినట్టుంది. నాకు పింఛను కూడా సహాయం చేస్తే నాకు రిలీఫ్గా ఉంటుంది సార్. నాకు అది కూడా తీసేసిన పింఛను కూడా నాకు వచ్చేది చూడండి సార్.
చేనేత కార్మికులకు పవర్లూమ్స్ కు ఉచిత విద్యుత్తు ఇచ్చేందుకు సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలపడంతో చేనేతల్లో ఆనందం వెల్లివిరుస్తోంది.
మంగళగిరిలోని మా ఏరియా వచ్చేసి రత్నాల చెరువు. రత్నాల చెరువులో సుందరయ్య నగరం. నా పేరు వచ్చేసి కొండేటి కుమారి. నేను నా భర్త గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ చేనేత పరిశ్రమలో మేము ఉపాధి కలిగించుకొని ఈ పనే చేసుకొని బతుకుతున్నాము. రత్నాల చెరువు మేము ఉండే నివాసం. ఈ రత్నాల చెరువులో గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇది చాలా స్లమ్ ఏరియా. ఈ స్లమ్ ఏరియాలో ఉన్న చేనేత కార్మికులందరికీ కూడా ఇంతకు ముందు అధికారంలో ఉన్న అందరూ కూడా రెండు వందల యూనిట్లు కరెంటుని ఉచితంగా ఇస్తామని చెప్పి చాలాసార్లు చెప్పారు. చెప్పిన ప్రతిసారి కూడా ఇంతవరకు కూడా అమల్లోకి ఎవరు దీన్ని తీసుకురాలేదు. మన ప్రియతమ నాయకులు నారా లోకేష్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దీని గురించి గట్టిగా రెండు మూడు సార్లు అడగటము, ఆయన కూడా ఈ చెరువుని దృష్టిలో పెట్టుకొని మా అందరికీ ఉపయోగపడేలాగా ఏదైనా సరే చెయ్యాలి అనే ఒక మంచి ఉద్దేశంతో దీన్ని ఈ రోజున ఈ జీవోని రిలీజ్ చేసి మా చేనేత కార్మికులందరికీ కూడా రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు ఇస్తామని ఈ రోజు ఆయన జీవోని వదలటం అయింది. ఇది మా అందరికీ చాలా విధంగా ఉపయోగపడుతుందని, ఇట్లాగే గతంలో చేనేత కార్మికులకి ఇరవై నాలుగు వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కూడా అలాగే దాన్ని కూడా ఇస్తే మా అందరికీ ఇంకా చాలా మంచిదని చెప్పి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మంగళగిరి రత్నాల చెరువులో గత పది సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాం. నా పేరు తోట దుర్గా భవాని. నేను మా ఆయన గారు మగ్గమే నేస్తామండి. నారా లోకేష్ గారు అదే రెండు వందల యూనిట్ల వరకు చేనేతలకు కరెంటు బిల్ ఫ్రీ అన్నారు. అది ఆ జీవోని ఇప్పుడు తెచ్చారండి. గత ప్రభుత్వంలో కూడా చెప్పారు, కానీ అమల్లోకి తేలేదు. లోకేష్ గారు దీన్ని అమల్లోకి తెచ్చి జీవో పాస్ చేశారు. అలాగే ఇంకా లోకేష్ గారు చేనేతలకి ఇంకా మంచి అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. నారా లోకేష్ గారికి ధన్యవాదాలు రత్నాల చెరువు నుంచి.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
మంగళగిరి టౌన్లోని పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరవ వార్డుల్లో మంగళవారం ఘనంగా చేనేతలు సంబరాలు జరుపుకున్నారు. కేకులు కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి తమ ఆనందాన్ని పంచుకున్నారు. నేతన్నల కుటుంబాల్లో వెలుగులు నింపారంటూ మంత్రి నారా లోకేష్ పేరిట పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
రత్నాల చెరువు ప్రాంతానికి మంగళవారం ఉదయం మంగళగిరి నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య తదితర నాయకులు వెళ్లి చేనేత కార్మికులకు తీపి కబురు చెప్పి నోరు తీపి చేశారు. ఈ సందర్భంగా నారా లోకేష్ కు రత్నాల చెరువు ప్రాంత చేనేత కార్మికులు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ సంతోష సమయాన నేతలు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం బీసీలకు పెద్దపీట వేస్తోందని, అలాగే అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండేలా ముందుకు సాగుతోందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ తదితర మంత్రివర్యులకు ఈ సందర్భంగా చేనేతలు ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు చేనేత వర్గాల్లో, చేనేత కార్మిక కార్మికుల్లో సంతోషం, ఎంతో సంతోషంతో ఉన్నారు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు చేనేతలకి ఎప్పుడు కూడా మేలు చేసే విధంగా, చేనేత వర్గాలకి ఎప్పుడు ఆయన ఒక చేనేత వర్గాలకి పక్షపాతి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు మన ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా యువ నాయకులు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, IT విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులు మన స్థానిక శాసనసభ్యులు నారా లోకేష్ గారు, మరి ఆయన చొరవతో నిన్న మంత్రివర్గ సమావేశంలో చేనేతలకి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇచ్చేదానికి, అదేవిధంగా పవర్లూమ్స్ వారికి ఐదు వందల యూనిట్లు ఉచితంగా ఇచ్చేదానికి మంత్రివర్గం తీర్మానంలో నారా లోకేష్ మరి చొరవతో ఈ తీర్మానం చేయడం జరిగింది. మరి చేనేత వర్గాల్లో సంతోషం ఎల్లబుచ్చుతున్నారు. వారు ఈరోజు మంగళగిరి పట్టణంలో ఇరవై రెండు వార్డు శ్రీ భద్రావతి సమేత భావనారు స్వామి టెంపుల్ వద్ద ఎంతో సంతోషంగా, ఉత్సాహంగా మరి కేరింతలు కొడుతూ స్వీట్లు పంచి వారి యొక్క సంతోషాన్ని ఈరోజు ప్రజలకి మరి తెలియపరుస్తూ ఉన్నారు. చాలా సంతోషం. మరి నారా చంద్రబాబు నాయుడు ఉమ్మడి రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు చేనేతల వల్ల చేనేతలకి యాభై సంవత్సరాలకి మన పింఛను ఇవ్వటం జరిగింది. మిగతా సామాజిక వర్గాలకి అరవై సంవత్సరాలు అయితే చేనేత వర్గాలు వారు మొగ్గం గుంటలో ఉండి అనేక దుమ్ము ధూళి మరి మొగ్గం మీద వచ్చేటువంటి ఆ పీసు పదార్థాలు వాళ్ళందరూ కూడా గొంతులోకి వెళ్ళి మరి అనారోగ్యం పాలవుతారు. కాబట్టి వారికి ప్రత్యేకంగా యాభై సంవత్సరాలకి జీవో ఇచ్చి చేనేతలను ఆదుకున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు నారా లోకేష్ గారు కూడా మరి అధికారంలో ఉండా లేకపోయినా కూడా ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గంలో కానివ్వండి, ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానివ్వండి, మరి ఆయన పాదయాత్రలో చేస్తూ చేనేతలకి రెండు వందల యూనిట్లు ఇస్తామని చెప్పి, అదేవిధంగా పవర్ లూమ్స్ వాళ్ళకి ఐదు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తానని ఆయన పాదయాత్రలో అన్ని వర్గాలని కూడా కలిసి అందులో చేనేతలని కలిసి వారికి హామీ జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు నారా చంద్రబాబు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం చేసింది. దేశంలో ఏ ప్రభుత్వం కూడా చేనేత వారికి చేయనటువంటి రీతిలో వారికి అండగా ఉండేందుకు ఈరోజు చేనేత కార్మికుల ఇళ్లకు విద్యుత్తును ఉచితంగా అందించేందుకు రెండు వందల యూనిట్లు మరి ప్రకటిస్తూ ఆమోదిస్తూ నిన్న మంత్రివర్గ సమావేశం మరి ఆమోదించటం చాలా సంతోషించే విషయం. మనం చూసాం, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా చేనేతల పట్ల మరి ఏ రకమైనటువంటి ప్రేమను కనపరుస్తుందనేది మీరు ఒకసారి గమనంలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు ఎన్టీ రామారావు గారు చేనేత సంక్షోభంలో ఉంటే జనతా వస్త్రాలను ప్రవేశపెట్టి చేనేతను బ్రతికించినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం. అదే రీతిలో ఆ తర్వాత చంద్రబాబు గారు వచ్చిన తర్వాత అనేక సంక్షోభాలని చేనేత ఎదుర్కొన్న సందర్భంలో ఇటు చేనేత నూలు మీద సబ్సిడీ ఫార్టీ పర్సెంట్ అవడమే కాకుండా సిల్క్ పై కూడా సబ్సిడీ ఇచ్చి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేనేత వాళ్ళని ఆదుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ రోజు చూస్తే మరి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు మరి చేనేత కార్మికులకు ఇవ్వటం అంటే ఇవాళ చేనేత కుటుంబాలు ఎంత సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాయంటే కరెంటు బిల్లు పట్టుకుంటే ఇవాళ ఖాళీపోయే పరిస్థితులు మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఐదు ఆరు సార్లు తన ఐదు సంవత్సరాల పాలన వైసీపీ రేట్లు పెంచి అందరినీ దోపిడీ చూసాం. మరీ అనగదొక్కే చర్యలనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కొనసాగించింది. దాన్ని ఒక్కటొక్కటిగా చేనేతకు పూర్వభయం తీసుకురావడం కోసం ముఖ్యంగా మన నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు చేనేతను ఈ రాష్ట్రంలో మళ్ళా పునః పునః వైభవం తీసుకురావాలని చెప్పేసి ఉద్దేశంతో ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు మరి విద్యుత్తు ప్రధానమైన ఇంట్లో ప్రతి నెల కూడా సమస్యతో కూడుకున్నటువంటి విద్యుత్ బిల్లులు ఉచితంగా వారికి అందించేందుకు మరి ఆయన కంకణం కట్టుకొని ఈరోజు దానికి రూపకల్పన చేసి ఆమోదించడం జరిగింది. ఇదే రీతిలో పరిశ్రమను కాపాడుకునేందుకు కూడా రేపు అన్ని రకాల ప్రయోజనాలని ఒక్కొక్కటిగా ముందుకు వెళ్ళి చేనేత వారికి న్యాయం చేసేందుకు ముందుకు వెళ్తున్నారని చెప్పి సందర్భంగా ఈ రాష్ట్రంలోని చేనేత వర్గాలకి, మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు కూడా తెలియజేస్తూ ఈ సందర్భంగా ఈ మరి భాగస్వామ్యం అయ్యి మాకు ఇంత మేలు చేసినటువంటి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా ప్రియతమ నాయకులు యువనేత రాష్ట్ర వర్యులు నారా లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మిగతా మరి రాష్ట్ర మంత్రివర్యులకి అందరూ కూడా మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ముందుగా రాష్ట్ర ప్రజలకి అలాగే మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలండి. మరి క్యాబినెట్ మీటింగ్లో మన కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మంత్రివర్గం అందరూ క్యాబినెట్ మీటింగ్లో మరి చేనేత వర్గానికి, చేనేతలకి రెండు వందల యూనిట్ కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పారు. అలాగే పవర్ లూమ్కి ఐదు వందల యూనిట్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా చేనేతలు ఈరోజు ఒక పండగ వాతావరణంగా చేస్తున్నారు. మంగళగిరిలో అయితే చాలా కోలాహలంగా పండగ వాతావరణంగా జరుగుతుంది. ఈరోజు అనేక చోట్ల కార్యక్రమాలు, స్వీట్లు పంచడం కానివ్వండి, ఇంకోటి ఇంకోటి అన్ని రకాలుగా కార్యక్రమాలు చేస్తున్నారు. చేనేతలు ఎంతో సంబరాలు అందుకున్నాయి, ఆకాశానికి అందుకున్నాయి. ఎందుకంటే చేనేత పరిశ్రమ అనేది అందరికీ చాలా కష్టకాలం. అందులో ఈ రోజున ఈ పొజిషన్లో ఉన్న ఈ పొజిషన్లో ఉండటానికి మరి ఇప్పుడు చేనేతలకి రెండు వందల కరెంటు ఇవ్వటం, మరి పవర్ లూమ్కి ఐదు వందల కరెంటు ఉచితం ఇవ్వటం చాలా అందరికీ ఆనందంగా ఉంది. మరి లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబుకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అనేక రకాలుగా మంగళగిరిలో నారా లోకేష్ గారు, ఇది ఒకటే కాదండి, మంగళగిరిలో నారా లోకేష్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ఈ రోజు అందిస్తున్నారు. ఏ నాయకుడు చేయని విధంగా మంగళగిరిలో ఇప్పుడు వరకు నాకు ముప్పై నాలుగు సంవత్సరాల్లో ఏ రోజు ఏ నాయకుడు చూడాల, ఇలాంటి నాయకుడు మంగళగిరి రావడంలో మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎన్నో కార్యక్రమాలు అండి, ఏ పేదవాడికి ఏ కష్టం వచ్చినా, నిరుపేదకి ఏ అవసరం వచ్చినా, ఎవరికి ఏ అవసరం వచ్చినా ముందుగా ఆయన హెల్ప్ చేస్తున్నారు. మరి ప్రజా దర్బార్ పెట్టారు, మంగళగిరిలో ఆఫీసు ఎంఎస్ భవన్ ఉంది, సందుకు ఒక కార్యకర్త ఉన్నాడు, సందుకు ఒక నాయకుడు ఉన్నారు. ఏ అవసరం ఉన్నా సరే నాయకుడి దగ్గరికి వెళ్తున్నారు, పని చేయించుకుంటున్నారు. మరి ఎలాంటి నాయకుడు మనకు అవసరం అనేది ఈ రోజు ప్రజలందరూ చూశారు. మాకు మంగళగిరి నారా లోకేష్ గారు ఎమ్మెల్యే కాదండి, మినిస్టర్ కాదండి, మాకు దేవుడు, దేవుడు లాంటి మనిషి అండి. మంగళగిరిలో మా ఉండటం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
చేనేతలకు, చేనేత కార్మిక కుటుంబాలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తును ఇవ్వటం మరి ప్రకటించడం జరిగింది. అదేవిధంగా పవర్ లూమ్స్ కి ఐదు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తును ప్రకటించడం జరిగింది. ఇదంతా కూడా చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే చేనేత కార్మికులు ఇప్పుడు చూసుకున్నట్టయితే వాళ్ళ అసలు వాళ్ళ కుటుంబాల్లో ఒక పండగ వాతావరణం నెలకొంది. మరి ఏదైతే హామీ పాదయాత్రలో నారా లోకేష్ గారు ఇచ్చారో, అలాగే ఎన్నికల ముందు నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, అవన్నీ కూడా నిలబెట్టుకుంటూ ముందుకు వెళ్తున్నారు. మరి అలా అదే విధంగా మరి మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, మినిస్టర్, IT శాఖ, విద్యాశాఖ మినిస్టర్ నారా లోకేష్ గారు చేనేతని అభివృద్ధి చేయడానికి అనేకంగా కృషి చేస్తున్నారు. అట్లాగే టాటా సంస్థతో, తనైరా వాళ్ళతో ఒప్పందం కుదుర్చుకొని చేనేతను ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తింపు తీసుకురావాలనే ఉద్దేశంతో మరి ఆయన కృషి చేస్తున్నారు. చేనేత కార్మిక కుటుంబాలకు అనేక విధాలుగా పనిముట్లు ఇస్తూ ఆదుకుంటున్నారు. మరి ఇదే విధంగా ఈరోజు మరి అన్ని ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా చేనేత కుటుంబాలందరూ కూడా పండుగ వాతావరణంలో నెలకొని ఉంది. అందరూ కూడా మరి వాళ్ళందరి చేనేత వర్గం తరఫున నేను మరి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అనేది ఇవ్వడం జరుగుతుంది. దానికి కావాల్సిన ఇంకా మనకు అనుకూలంగా ఉండేటట్టు కూడా మనం డిమాండ్ చేయడానికి మనం అందరం కలిసే ఏదైనా పోరాటం చేద్దాం. ఆ పోరాటంలో మన అందరం కలిసికట్టుగా ఉంటే మనకు ఏమేమి చేపించుకోవాలో కూడా మనం కూర్చొని చేపించుకోవాల్సిన బాధ్యత కూడా మనకుంది. వాళ్ళు ఏదో చేశారు అని కాకుండా ఇప్పుడు ఇంతకుముందు ఓన్లీ మగ్గాల వరకే అనుకున్నారు కదా, టూ ఇరవై నాలుగు వేలు అలా. అలా కాకుండా మనకి ఇప్పుడు కళ్ళు దుట్టే వాళ్ళకి, అచ్చులు అతికే వాళ్ళకి, పొడుగులు చేసే వాళ్ళు కూడా మన దాంట్లోనే వస్తారు. అది వాళ్ళు బాగా మనల్ని అయితే కొంచెం ప్రశ్న ప్రశ్నిస్తున్నారు. దానికి రెస్పాన్సిబిలిటీ మనం తీసుకోవాల్సిన బాధ్యత అయితే ఉంది. అది వాళ్ళని కూడా కలుపుకొని మనం ఈ రెండు వందల యూనిట్లు వాళ్ళకు కూడా వచ్చేటట్టుగా వర్తించేటట్లుగా చేయమని చెప్పేసి అని రిక్వెస్ట్ అయితే చేద్దాం మనందరం కలిసి.